హిందూ బంధువులందరికీ స్వాగతం, సుస్వాగతం. మన నర్సాపురం పట్టణంలో ప్రతి నెల అమావాస్యకి వలందర్రేవులో గోదావరి హారతి కార్యక్రమం విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో జరపబడుతుంది. అది ఈ నెల 24వ తారీఖు గురువారం సాయంత్రం 5:30 గంటలకు ప్రారంభమవుతుంది. ఈ కార్యక్రమంలో మహిళలకు ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. అది 5:30 గంటలకి మహిళామణుల చేత సామూహిక విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణతో ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. అనంతరం 6 గంటల నుంచి 7 గంటల వరకు కూడా విశిష్టంగా స్వామీజీల చేత ప్రవచన కార్యక్రమం ఉంటుంది. అందులో ఈ నెల నాగానంద సరస్వతి శృంగవృక్షం దత్తపీఠాధిపతి వారి చేత, అలాగే భద్రాద్రి కొత్తగూడెం నుంచి విచ్చేసినటువంటి హరనాథ స్వామీజీ వారి చేత ఆధ్యాత్మిక ప్రవచన కార్యక్రమం ఉంటుంది. అనంతరం 7 గంటలకు గోదావరి హారతి కార్యక్రమం ప్రారంభమై 7:30 గంటలకు ఈ కార్యక్రమం ముగుస్తుంది. కాబట్టి ప్రతి హిందూ భక్తులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా తెలియజేస్తున్నా. దీనికి చుట్టుపక్కల ఉన్నటువంటి మండలాల నుంచి కూడా భక్తులందరూ కూడా పాల్గొనడం జరుగుతుంది. జై శ్రీరామ్, జై జై శ్రీ.